హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే పాపం దార్వి మార్నింగ్ మార్నింగ్ నిద్ర లేవగానే తన పక్కన చూసుకునిందనమాట. నిశాంత్ లేడని చెప్పేసి ఫుల్గా ఏడ్చింది. అమ్మ అన్న లేడు ఎక్కడా అని చెప్పేసి ఏడ్చేసింది అనమాట బాగా.
ఇంకా
ఇవాళ అయితే నిశాంత్కి దోశ అండ్ క్యారెట్ రైస్ అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే పెట్టి పంపించాను అనమాట.
కాస్ట్యూమ్ పెట్టుకున్నావా బ్యాగ్లో? బాయ్ బేటా, బాయ్. ఓ స్కూల్కి వెళ్ళాడు. ఎందుకు ఏడ్చేది ఎందుకు దానికి చెప్పు, ఎందుకు ఏడుస్తున్నా? క్యూటు అన్న కావాలా? లేడు, ఎక్కడికి వెళ్ళాడు? వస్తాడులే, మధ్యాహ్నం వస్తాడు, ఓకేనా? స్కూల్కి వెళ్ళాడమ్మా, ఓకే. ఏడవకు. కావాలా అన్న కావాలా? కాల్ చేయాలా? మళ్ళీ అది చూడు ఎట్లా అయిపోయిందో పాపం.
అక్కడే గుర్తుందా అదే? అది అంతేలే అది.
అది చిన్నదే బట్ కానీ నచ్చిందా? బాగుందా? నేను తినేసా.
ఊరకేస్తుంది
లెమన్ వేసుకొని తిన్నా. బాగుందా? అమ్మా ఏం ఎగ్జైట్మెంట్ చూడు ఒకసారి.
లెమన్ రైస్ చేస్తుందా?
బాగుంది బేబీ, నచ్చింది నచ్చింది. అరే
ఆ కారు గుచ్చుకుంటుంది, కారు పక్క తీసే.
నర్వి, ఆ కార్ కింద ఉంటే పైన వేసింది కారు కూడా పడుకోవాలంట. అరే నువ్వు పుష్ చేయలేవులే, అమ్మ చేస్తుంది.
లోపల
ఏ చాలు, ఇంకా చాలు కొంచెం. అయ్యో
పడిందా?
ఎలా పడుతుందో చూడు చూడు, స్విమ్మింగ్ పూల్లో పడుతుంది చూడు, అలా పడుతుంది.
నానా గుచ్చుకుంటుంది నాన్న కారు. రే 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 రే, లోపలికి వెళ్ళరా.
ఫ్రైడ్ రైస్ ఏందిరా, పప్పురా?
ఏం చేస్తున్నావు? ఓయ్ స్విమ్మింగ్ పూలా? స్విమ్ చేస్తుందంట, బెడ్ మీద స్విమ్ చేస్తుంది మేడం. ఓకే ఇంకా రా అమ్మ, మనం బజ్జుందాం రావే, క్రాడెల్లో బజ్జుందాం దా. కమ్. క్రాడల్ని కూడా బయట పెట్టాలంట. ఏమైంది? డాడీ బ్యాగా అది? అందుకని నువ్వు యూజ్ చేయవా? ఇందాక అక్కడికి తీసుకొని పోయిందనమాట బొమ్మలు వేయడానికి, కానీ దాంట్లో రిసిప్ట్స్ ఉండే లోపల అది డాడీ బ్యాగ్ నాది కాదని చెప్పి అక్కడ పెట్టేస్తుంది. డాడీ బ్యాగ్ అయితే ఏం లేదు, యూజ్ చెయ్యమ్మా, అవి నేను తీసేస్తాను దా. కమ్. రిసిప్ట్స్ ఉన్నాయని చెప్పేసి నువ్వు యూజ్ చేయవా? డాడీ బ్యాగా ఇది? రిసిప్ట్స్ కూడా తీసుకోలే, బిల్లు తీసుకో. ఇంకో నీకే డా బట్టలు తీసుకొని వచ్చా, టీ షర్ట్స్, నీ బిల్లే అది, తీసుకో, కింద తీసుకో. వన్ ట్వంటీ ఆర్ఎం అయిందమ్మా, పట్టుకో, నీకే పెట్టుకో. బాయ్. మమ్మీ ఫిష్ చేస్తుంది, ఫిష్ ఫిష్. ఓకే.
ఇక ఆఫ్టర్నూన్కి అయితే ఫిష్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా రోజులైంది ఫిష్ కర్రీ చేసుకొని, ఈ మధ్య ఫిష్ ఫ్రై ఎక్కువ చేస్తూ ఉన్నాను అనమాట.
ఏ Nishu Dharvi నీకు అవసరమా? ఇట్లా తిరుగు ఒకసారి. అరే కమ్ కమ్. నిషు చూడు, హ్యాండ్ బ్యాగ్ పట్టుకున్నట్టు పట్టుకుంది. ఏ కాడాలే విసిరేయకూడదమ్మా. చూడు మీ చెల్లి చూడు, పెద్దవాళ్ళలాగా. వెయిట్ లేదా దార్వి నీకు? Nishu don't make noise Nishant. అయ్యో పడతావమ్మా, కింద పడతావు తల్లి, చెయ్యి నొప్పి అయిద్ది. అన్నకి ఇచ్చేసే. అబ్బా thank you చెప్పరా. షూ అంటది, షూ అంటది. నో ఓ
ఏం కాదు.
ఏం చేస్తున్నారు? తీయండి.
రేయ్,
ఇక లేకు. ఏ నీకెందుకే బుడ్డదానా, అంత బుజ్జిగున్నావు, మెల్లగా.
ఏంటి మా ఇల్లు మెస్సీగా ఉంది?
హా బేబీ,
ఇల్లు ఎందుకంత మెస్సీగా ఉంది?
మెస్సీగా మీ చెల్లిని అడుగు, చైర్ తీసుకొని నువ్వు నేర్పించిన ఆటలే అన్నీ ఆడుతుంది చూడు. ఆ చైర్ వేసి, ఆ చైర్కి టవల్ వేసి చుట్టుపక్కల టాయ్స్ పెట్టుకుని దాంట్లో నుంచి కింద నుంచి లోపలికి వెళ్తుంది.
ఫిక్స్ చేయాలి.
అదే చేస్తుంది పొద్దుటి నుంచి. నీట్గా క్లీన్ చేసి పెడితే దాని దెబ్బకి ఐరన్ బాక్స్ కూడా తీసి కింద పెట్టే, మీద వేసుకుంటుందని. అరే నవ్వుతున్నావు ఎందుకు నువ్వు? మంచి పని చేసావా ఏంటి? గో నిషు,
నేనంతా తినేసా.
ఓకే ఫ్రెష్ అవ్వు, ఫిష్ ఇస్తాను, ఫిష్ తిందు.
అప్పుడు చెప్పాలి.
ఓకే,
రైస్ ఫినిష్ చేయలేకపోయినా కాదు.
అబద్ధాలు చెప్పకు, నాకు తెలుసు. ఈరోజు యమ్మీ యమ్మీగానే ఉన్నింది. అండ్ ఆల్సో టైం కూడా ఉంది నీకు. అదిగో సౌండ్ వస్తుంది ఏం లేనట్టు. గుడ్ బాయ్, బాగుంది కదా
ఇంకా వాటర్ కూడా అయిపోయినాయి.
వాటర్ కూడా. వావ్, అబ్బా గుడ్ నాన్న. పో ఫిల్ చేసుకోపో మళ్ళీ,
ఎనర్జీ అన్ని పోతా ఉండింది.
రీఫిల్ చేసుకో. ఏ డ్రెస్ మంచిగా సరిపోయిందా? ఫిట్గా ఉందా, లూజ్గా ఉందా?
ఏంటి మా ఏం డ్రెస్?
అదే కాస్ట్యూమ్ వేసుకున్నావుగా స్కూల్లో, వేసుకోవాలా?
కాస్ట్యూమ్ ఎందుకు? ఆహా, అసలు కాస్ట్యూమ్ గురించి ఏ.
మరి ఎందుకు తీసుకురమ్మన్నారు వాళ్ళు? సరే ఇప్పుడు వేసుకుని ట్రై చేయమ్మా, ఏమన్నా లూజ్ అవ్వాలా ఉంటే నేను ఫిట్ చేస్తాను మళ్ళీ.